Kethavath Shankar Naik గారు.
2014 కంటే ముందు మా గిరిజన శాఖలో ఐటీడీఎస్ కానివ్వండి, మాడా కానీ ఉండేవి. ఆ తర్వాత 14 తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ శాఖలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఏదైతే ఓల్డ్ ఖమ్మం కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, మహబూబ్నగర్ కానివ్వండి, ఇట్లా ఏజెన్సీ ఏరియాలలో గోండ్లు కానివ్వండి, కోయాలు కానివ్వండి, చెంచులు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఐటీడీఎస్కి పోతే ఒక దేవాలయంగా భావించేది అందరు. వాళ్ళందరికీ ఫండ్స్ ఉండేవి, డైరెక్ట్గా ఫండ్స్ ఉండేవి వాళ్లకు. వాళ్ళు సేకరించిన అడవి నుంచి సేకరించిన వాటికి అన్ని కుంకుడుకాయలు కానివ్వండి, తేనె కానివ్వండి, ప్రభుత్వం కొనుగోలు చేసి వాళ్ళందరికీ న్యాయం చేసేది. కానీ తర్వాత మన ఏజెన్సీ ఏరియాలో అవన్నీ ఇప్పుడు నిర్వీర్యం అయిపోయినాయి అధ్యక్ష. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాలలో గిరిజన శాఖలో అన్ని ప్రక్షాళన చేస్తూనే ఉంది. అదేవిధంగా కొన్ని ట్రైకార్ కానివ్వండి, ట్రైకార్లో నిధులు లేకుండా పోయినాయి. అప్పట్లో డైరెక్ట్ ట్రాక్టర్ పర్చేజ్ చేసేది, ఎడ్ల బండ్లు ఇచ్చేది, రైతులకు నేరుగా కావాల్సిన సౌకర్యాలు చేసేది అధ్యక్ష. కానీ ఇప్పుడు అవన్నీ నిర్వీర్యమైపోయినాయి. అప్పట్లో గత 10 ఏళ్లలో మొత్తం నిర్వీర్యమైపోయినాయి. కానీ మీ ద్వారా నేను కొన్ని కోరుకునేది ఏంటంటే అధ్యక్ష, అవన్నీ ఇప్పుడు ప్రవేశపెట్టాలి. తర్వాత ఏదైతే పూర్వవైభవం తేవాలని చెప్పి నేను కోరుకుంటాను అధ్యక్ష.
Honourable minister.
Thank you.
అధ్యక్ష, గౌరవ సభ్యులు ప్రస్తావించిన స్పెషల్ మెన్షన్ అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది. Thank you.